శ్రీకృష్ణదేవరాయ కాలం నాటి ఓ భయంకరమైన కోటలో ప్రేతాత్మ బంధించబడి ఉంది. ఆ కోటలో ఒక శాపం కారణంగా కొన్ని శతాబ్దాలుగా అది బయటకు రావట్లేదు. ఒకరోజు అనుకోకుండా ఆకస్మికంగా కాలద్వారం తెరుచుకుంది. ఆ ద్వారం గుండా ఆ ప్రేతాత్మ ప్రస్తుత కాలానికి వచ్చేసింది. అంటే అది ఒక టైం ట్రావెల్ లాంటిది అనమాట. ఒక తలుపు ఒక తలుపు కనపడుతుంది. ఆ తలుపు నుంచి వేరే కాలానికి వచ్చేసింది అనమాట. మొదటగా అది ఇప్పటి ఆధునిక నగరాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఆకాశాన్నంటే భవంతులు, వాహనాలు చూసి దిక్కుతోచని స్థితిలో పడింది. ఇక దాని కళ్ళల్లో కోపం ఎగిసిపడింది. తనకు అర్థమైంది తన శాపం నుంచి విముక్తి అయ్యానని. ఇక అది వెంటనే విధ్వంసాన్ని మొదలెట్టింది. వీధుల్లో వాహనాలు మొత్తం ఢీకొన్నాయి. ప్రజలు ప్రాణభయంతో పరుగులు తీస్తున్నారు. అది పెద్ద పెద్ద భవనాలపై దాడి చేస్తోంది. ఇళ్ళ యొక్క గాజు కిటికీలు ఒక్కసారిగా పగిలిపోతున్నాయి. అగ్నిజ్వాలలు కొద్ది కొద్దిగా వ్యాప్తి చెందుతున్నాయి. నగరం మొత్తం ఒక్కసారిగా కంపించింది. పోలీసులు, సైన్యం తుపాకులతో పోరాడుతున్నారు. కానీ బుల్లెట్లు ప్రేతాత్మని ఏమీ చేయలేకపోతున్నాయి. ధయ్యం ఆగ్రహంతో హాహాకారాలు చేస్తోంది. రోడ్లపై చీకటి మబ్బులు అలుముకుంటున్నాయి. లైట్లు ఒక్కసారిగా ఆగిపోయాయి. ప్రజలు ఎవరికి వారు అరుస్తూ చీకట్లో పడిపోయారు. పిల్లలు ఏడుస్తూ వాళ్ళ అమ్మ కౌగిలిలో దాక్కుంటున్నారు. హాస్పిటల్లో లైట్ సపోర్ట్ సిస్టమ్స్ మొత్తం ఆగిపోతున్నాయి. వందల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ధయ్యం మరింత బలాన్ని పుంజుకుంది. నగరం అంతా ఆవేదనలతో, కేకలతో మారుమోగుతోంది. ధయ్యం భయంతో ప్రజలు ఆత్మలను పీల్చుకుంటోంది. వీధుల్లో శవాలతో నిండిపోయింది. టెక్నాలజీకి బానిసైన నగరం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారింది. పెద్ద డిజిటల్ స్క్రీన్లపై ధయ్యం ముఖం కనిపిస్తోంది. అది కేకలు వేసి భయంకరమైన గొంతుతో హెచ్చరిస్తోంది. ఈ కాలం ఎప్పటికీ నా ఆధీనంలోనే ఉంటుంది అని గర్జిస్తోంది. పాత రాజ్యపు ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటోంది. అది రాజుల కాలపు సైన్యాన్ని తన మాయాబలంతో పిలిచింది. చీకటి సైన్యం నగరంలోకి అడుగుపెట్టింది. భవనాలు ఒకదానికొకటి తర్వాత కూలిపోసాగాయి. అగ్నిజ్వాలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ప్రజలు భయంతో భూగర్భ రహదారుల్లో దాక్కుంటున్నారు. కానీ నీడలు వారిని వెంబడిస్తున్నాయి. ఆ సమయంలో ఒక జ్యోతిష్య శాస్త్రవేత్త ముందుకొచ్చాడు. అతను రాజుల కాలపు గ్రంథాలను గుర్తుపెట్టుకున్నాడు. దీనిని ఆపడానికి ఒకే మార్గం ఉంది అని అన్నాడు. ధయ్యం ప్రాణశక్తి దాని కిరీటంలో ఉంది అని తెలిపాడు. ఆ కిరీటం ధ్వంసం చేస్తే ధయ్యం శక్తి మొత్తానికే తుడిచిపెట్టుకుపోతుంది. శాస్త్రవేత్త యోధులను పిలిచాడు. మీరు ధైర్యంగా పోరాడాలని వారికి చెప్పాడు. యుద్ధం మాత్రం ఇక ప్రారంభమైంది. నగరం యుద్ధభూమిగా మారిపోయింది. యోధులు ప్రాణ త్యాగంతో పోరాడారు. ధయ్యం ఆగ్రహంతో భూకంపాన్ని సృష్టిస్తోంది.
వీధులు చీలిపోతున్నాయి. యోధులు కష్టపడుతూ ముందుకు వెళ్ళారు. శాస్త్రవేత్త మంత్రశక్తితో రక్షణ వలయాన్ని సృష్టించాడు. ధయ్యం శక్తులు కొంతకాలం ఆగిపోయాయి. యోధులు కిరీటం వైపు దూసుకెళ్లారు. ధయ్యం గర్జించి వారిని ఆపింది. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. శాస్త్రవేత్త చివరి మంత్రాన్ని జపించాడు. ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి. కిరీటం బలహీనపడింది. ఒక వీరుడు చివరి ప్రయత్నం చేశాడు. అతని కిరీటాన్ని గుద్దాడు ఖడ్గంతో. కిరీటం పగిలిపోయింది. ధయ్యం భయంకరమైన కేకలతో విలవిలలాడుతోంది. ఆత్మ సైన్యం కనుమరుగైంది. ఇక నగరం అంతా నిశ్శబ్దం పూనుకుంది. ధయ్యం శక్తి క్షీణించింది. కానీ దాని నీడ మాత్రం మిగిలిపోయింది. శాస్త్రవేత్త హెచ్చరించాడు, ఇది తిరిగి వస్తోంది అని. ప్రజలు ఆత్మవిశ్వాసంతో మళ్ళీ ప్రారంభించారు. ఆ ధైర్య యోధులను ఒకసారి జ్ఞాపకం చేసుకున్నారు. కానీ రాత్రివేళ చీకటి మేఘాలు చేరాయి. మిగిలిన నీడలు కదలటం ప్రారంభించాయి. ఒక చిన్న పిల్లవాడు ఆ నీడను చూశాడు. నీడలో మళ్ళీ ధయ్యం కళ్ళు వెలుగుతున్నాయి ఎర్రగా. శాస్త్రవేత్త మంత్రాలు జపిస్తూ సిద్ధమయ్యాడు. ప్రజలు మరో యుద్ధానికి రెడీ అవుతున్నారు. ఆ నీడ మెల్లగా ఆకారంగా మారుతోంది. భవిష్యత్తులో మరింత పెద్ద ప్రమాదం రాబోతుందని అప్పుడే ఆ శాస్త్రవేత్తకి మనసులో అనిపించింది. యోధుల ఆత్మలు ఆకాశంలో వెలుగుల్లా ప్రత్యక్షమయ్యాయి. వారి ప్రజలు ధైర్యం ఇచ్చారు. మేము మీతో ఉన్నాము అని సందేశం కూడా ఇచ్చారు. చీకటి మరియు వెలుగు మధ్య కొత్త యుద్ధం మొదలైంది. నగరం మళ్ళీ రణరంగంగా మారింది. శాస్త్రవేత్త ఆఖరి శక్తితో పోరాడాడు. నీడలు వెనక్కి తగ్గాయి. ప్రజలు హర్షధ్వానాలు చేశారు. ఉదయం వెలుగులు విరజిల్లాయి. నగరం కొత్త ఆశతో ముందుకు సాగింది. కానీ నేలలో లోతుగా ఒక ద్వారం కదిలింది. అక్కడి నుంచి భయంకరమైన శక్తి పొంగి వచ్చింది. శాస్త్రవేత్త ఆ ద్వారాన్ని మూయడానికి ఎంతో ప్రయత్నించాడు. అది సగం మాత్రమే మూసుకుపోయింది. ధయ్యం స్వరం మళ్ళీ వినిపించింది. నేను తిరిగి వస్తా అని గర్జించింది. ప్రజలు మళ్ళీ భయపడ్డారు. కానీ యోధుల ఆత్మలు వారిని ధైర్యపరిచాయి. వెలుగు మరియు చీకటి యుద్ధం ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుందని వారికి తెలిసింది. శాస్త్రవేత్త చివరి మాట చెప్పాడు.
ఇది ముగింపు మాత్రం కాదు. నగరం ప్రశాంతంగా కనిపించినా ప్రజల్లో వాడొస్తాడనే ధైర్యం మాత్రం ప్రజల కళ్ళల్లో అట్టే కనిపిస్తోంది.